ఉగాది శుభాకాంక్షలండి. సో ఈరోజైతే మనం ఉగాది పండుగ ఇంట్లో ఎలా జరుపుకోవాలి, అసలు పూజా విధానం ఏంటి, ఏ గడియల్లో చేసుకోవాలి. అర్లీ మార్నింగ్ ఉప్పు నీళ్లతో తడిబట్ట అనేది పెట్టుకోవాలి. ఇల్లు వాకుళ్ళు, ముఖ్యంగా ఇంటి ముంగిట, ఇంట్లో అంతా కూడా తడిబట్ట కొని తర్వాతే మనం పూజా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. ముందుగా గడప పూజతో మొదలు పెట్టాలి. గడప పూజ కూడా ఎలా చేసుకోవాలి, ఏ తోరణం కట్టాలి అని కూడా చెప్పాను కదా. దానితో పాటు మామిడి ఆకులు, వేప ఆకులు కూడా మనం గడపలకి ముఖ్యంగా అలంకరణ అనేది చేయాలి. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా మనకి ముందు రోజుతో పోయింది. ఇప్పుడు ఈ రోజు నుంచి మనకి నూతన సంవత్సరం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మనకి రక్షణ కవచంగా ఉండేది వట్టి వేరు మాల. సో తప్పకుండా అందరూ కూడా వేసుకోండి. మీకు దొరికినట్లయితే మామిడాకులు, వేపాకులు అయినా కూడా ఖచ్చితంగా తోరణం అనేది ఉగాది పండక్కి మనం కట్టాలి ఇంటికి. తులసి పూజ, గడప పూజ రెండు అయిన తర్వాత పూజా మందిరంలో పూజా విధానం అనేది చేసుకోవాలి. వసంత నవరాత్రులు చేసుకునే అలవాటు ఉన్న వాళ్ళు కూడా ఆ పాడ్యమి గడియల్లోనే కలశ స్థాపన అనేది చేసుకోవాలి. మొట్టమొదటిగా పూజా మందిరంలో గడప పూజ అయిన వెంటనే పూజా మందిరంలో వెలిగించాల్సింది అతి ముఖ్యమైనది. ప్రతి ఒక్క ఇంట్లోనూ వెలిగించుకోండి. కామాక్షి దీపం అనేది తప్పనిసరిగా ఉగాది పండుగ రోజున వెలిగించండి. కంచి కామాక్షి దీపము. ఎందుకు అంటే మనకి లలిత నవరాత్రులు అనేది ఆ రోజు నుంచినే మనకి మొదలవుతుంది కాబట్టి సో కంచి కామాక్షి దీపాన్ని మీ ఇంట్లో తప్పకుండా వెలిగించుకోండి. అది కూడా శుభముహూర్తంలో. మీరు ఎప్పుడైతే ద్వార పూజ చేసుకోవడానికి మీకు చెప్పాను కదా, 4:30 to 6 o'clock లోపల మార్నింగ్, అర్లీ మార్నింగ్ టైంలో, ఆ టైంలో ఆ పూజ అవగానే మీరంతా కూడా ముందు రోజు నైటే రెడీ చేసి ఉంచుకోండి పూజకు కావలసినవన్నీ. లేదంటే ఇంకొంచెం అర్లీగా నిద్ర అనేది లేచి ఉగాది రోజున లక్ష్మీ పూజకు ఎంత ప్రత్యేకత అనేది ఉందో అలాగే శివపార్వతుల్ని ప్రత్యేకంగా మనం పూజించాలి. ఉగాది అంటేనే పూర్వకాలంలో యుగాది అనేవాళ్ళు. యుగాది అంటే మనకి యుగం మొదలైన రోజు అని అందులోని ఆంతర్యం. యుగం స్టార్ట్ అయిన రోజునే ఉగాది పండగగా మనం అందరూ కూడా జరుపుకుంటూ ఉంటాము. చైత్ర శుద్ధ పాడ్యమి రోజున ప్రతి ఇల్లాలు లక్ష్మీదేవిలాగా రెడీ అవ్వాలి. మనకి ముందుగా కామాక్షి దీపం వెలిగించి కలశ స్థాపన చేసి అక్కడ లక్ష్మీ పూజ అనేది చేసుకోండి. లక్ష్మీదేవి ఇంకా మీకు శివలింగం ఇలా విగ్రహాలు ఉన్న వాళ్ళందరూ కూడా అదే సమయంలో పాలతో అభిషేకం అనేది చెయ్యండి. స్వామివారికి అభిషేకం చేసి ఆ పాలని అందరూ కూడా ప్రసాదంగా ఖచ్చితంగా స్వీకరించాలి. లక్ష్మీ పూజ విశేషంగా సూర్యోదయానికి పూర్వం అనేది మనం జరుపుకోవాలి. అలాగే ఉగాది పచ్చడి అనేది చేస్తూ ఉంటాం కదా, మీకు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ షేర్ చేశాను ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలి అనేది. ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీలో ఎవరైనా చూడకుండా ఉన్నట్లయితే చూడండి.
ఉగాది పచ్చడి కూడా మనం ముందుగా రెడీ చేసి మనకి ఇంట్లో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ముఖ్యంగా అభ్యంగన స్నానం అనేది చేసుకోవాలి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అభ్యంగన స్నానము అనేది చేసుకుని తర్వాతే మనం ఈ పూజా ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఈ పండక్కి స్పెషల్గా పోలీలే ఎక్కువగా చేస్తూ ఉంటారు. బొబ్బట్లు అంటారు, పోలీలు అంటారు, మీ సైడ్ పోలీలు అంటారు, అవే నైవేద్యంగా పెడతారు. కాకపోతే మనం సూర్యోదయానికి పూర్వమే ఈ పోలీలు అన్ని చేసామంటే మనకి అంత సమయం గడియలు అనేది వెళ్ళిపోతుంది కదా. మీరు లక్ష్మీ పూజ అవ్వగానే అతి ముఖ్యంగా చేయవలసింది ఏంటి? మనకి ఎందుకు అంటే యుగం స్టార్ట్ అయిన రోజు కాబట్టి ఆది దంపతులకు ప్రత్యేకమైన పూజ అనేది తప్పనిసరిగా ప్రతి ఇంట్లోనూ జరిగి తీరాలి. శివపార్వతులకి ఏ ఇంట్లో అయితే శివునికి పార్వతికి ఆ గడియల్లో మనం ఉగాది రోజున ఇంట్లో ప్రత్యేకమైన పూజ, ఒక ప్రత్యేకమైన నివేదన అనేది ఉంటుంది. అది ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. శివలింగం ఉన్న వాళ్ళు ఉగాది రోజున స్పెషల్గా అన్నంతో అభిషేకం అనేది చేసినట్లయితే ఆ సంవత్సరం అంతా కూడా ఆ కుటుంబానికి అన్నానికి లోటు రాదు. అమ్మవార్ల ముంద అంటే శివపార్వతుల ఫోటో ముందు అలంకరణ, పసుపు కుంకుమలు పువ్వులు అన్నీ కూడా అలంకరించి ఫోటోకి ముందుగా లక్ష్మీ పూజకి ఇలా అన్నీ కూడా చేసేయాలి. అక్కడ అమ్మవారికి పాలు నైవేద్యం అనేది ఉంచండి. లక్ష్మీదేవి ముందు ఒక పాలు ఒక గ్లాసులో ఉంచి ఒక బెల్లం ముక్క అనేది నైవేద్యంగా పెట్టి, అలాగే ఉగాది పచ్చడి కూడా మీరు ఈ ప్రాసెస్లోనే మనం ఉగాది పచ్చడి అనేది రెడీ చేసి మీరు ముందు రోజు నైట్ అయినా చేసుకుంటారా, లేదంటే అన్నీ కట్ చేసి ఉంచుకొని అప్పటికప్పుడు కూడా ఉగాది పచ్చడి అనేది కలిపేసుకోవాలి. సో 8 o'clock లోపల ఈ ప్రాసెస్ అంతా చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా మంచిది. లక్ష్మీ పూజ, శివపార్వతుల పూజ, ఉగాది పచ్చడి ఇంటి కులదైవం ముందు ఉంచండి. మీ కులదైవం శివుడే అయితే శివుని ముందే, శివపార్వతుల ముందే ఉంచండి. లేదంటే మీ కులదైవం ఎవరైతే ఆ దేవుని ముందు మీరు ఉగాది పచ్చడి ఉంచండి. లక్ష్మీదేవి ముందు పాలు బెల్లం నైవేద్యం ఉంచండి. శివపార్వతుల ముందు శివుడికి అన్నంతో అభిషేకము చేయాలి. ప్యూర్గా వండిన వైట్ రైసు, అలాగే ఒక బెల్లం ముక్క, నెయ్యి కానీ లేదంటే వెన్న ముద్ద కానీ అందులో ఉంచి దాన్ని నైవేద్యంగా నివేదన చెయ్యాలి. శివపార్వతుల ముందు ఉంచాలి. ఇది ఇంట్లో అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించవచ్చు. అలాగే శివునికి అభిషేకం చేసినది కూడా దాంట్లో పెరుగు కలిపి ఇంట్లో చిన్న పిల్లలకు అందరూ కూడా మనం భుజించినట్లయితే, ముఖ్యంగా చదువుకునే మనం ప్రసాదంగా ఇచ్చినట్లయితే వాళ్ళకి చదువు బాగా వస్తుంది అనేది శాస్త్రం. ఇంట్లో మనము అర్లీగా చేయాల్సిన పూజా విధానం శివునికి, లక్ష్మీదేవికి, అలాగే ఉగాది పచ్చడి కూడా అక్కడ పెట్టి ముందుగా మనం పొట్టలోకి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా అభ్యంగన స్నానం చేసుకో ఉంటారు కదా, మొట్టమొదటిగా మనకి పొట్టలోకి ఉగాది రోజున వెళ్ళాల్సింది ఉగాది పచ్చడి. తర్వాతే మనం పిండి వంటలైనా కాఫీ టీలైనా ఎలాంటి ఫుడ్ అయినా కూడా మనం తర్వాతే స్వీకరించాలి. ముందుగా ఉగాది పచ్చడే మన పొట్టలోకి వెళ్ళాలి. శివపార్వతుల ముందు ఉంచి ఇది వెన్న, ఇలా మనం అలా వేడి వేడి అన్నం పైన వెన్న వేయగానే అలా కరిగిపోతుంది కదా, ఈ వెన్న ఎలా కరిగిపోతుందో మన కష్టాలు కూడా అలా కరిగిపోతాయి అని శివపార్వతుల ముందు మనము దీన్ని నైవేద్యంగా. సో ఓవరాల్గా మనకి చూడ్డానికి ఇలా ఉంటుంది వెన్న ముద్దలతో శివయ్యకు నైవేద్యము. ఈ నైవేద్యము ఈ పూజా ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ట్రెడిషనల్ గా మన ఇంట్లో మన ఆచారం ప్రకారం మనము ఏ వంటలు, పిండి వంటలు, బొబ్బట్లు లాంటివి చేస్తూ ఉంటాం కదా. తర్వాత ఇంట్లో పోలీలు లాంటి పిండి వంటలు చేసిన తర్వాత దైవానికి మనం నివేదన అనేది చెయ్యాలి. పోలీలు చేస్తే కూడా కొన్ని ఏరియాల్లో సంక్రాంతికి ఎలా పెద్దలకు బట్టలు పెట్టి పెద్దల పూజ అనేది జరుపుతూ ఉంటారో, ఖచ్చితంగా ఈ ఉగాది రోజున పెద్దలకి మనము నైవేద్యం నివేదన చేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని వాళ్లకు ప్రతీకగా ఉన్న ఇంట్లో పెద్దల ఆశీర్వాదం ఖచ్చితంగా తీసుకోవాలి ఉగాది రోజున. గుడికి మీకు వీలైనట్లయితే గుడికి ఎవరైనా ఒక్కరైనా గుడికి వెళ్ళి పంచాంగ శ్రవణం విని అక్కడ ప్రసాదాలు స్వీకరించి మన ఇంటి పేరున అర్చన చేయించుకొని రావాలి. ఈ కామాక్షి దీపం కూడా 9 రోజులు కూడా, అంటే మనకి ఈ రోజు నుంచి శ్రీరామనవమి వస్తుంది కదా, అప్పటి వరకు కూడా వెలుగుతూనే ఉండేలాగా చూసుకుంటే మనము అఖండ దీపం వెలిగించిన ఫలితం అనేది వస్తుంది. లేదు మీకు వీలు కాలేదంటే కనీసం 5 రోజులైనా వెలిగేలాగా చూసుకోండి. ఇంట్లో పూజా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఇంట్లో పెద్దలకి మనం ఫోటోలు ఉంచుకో ఉంటాం కదా దక్షిణ భాగంలో, అక్కడ మీరు ఏమేమి నివేదన చేశారో, ఇంట్లో పిండి వంటలు చేశారు కదా, అన్నం సాంబార్తో సహా అన్ని తాలింపులు లాంటివన్నీ కూడా ఒక ఆకులో, ఓన్లీ ఒక్క ఆకులో మాత్రమే. మీకు ఈ వీడియో కూడా లాస్ట్ టైం షేర్ చేశాను, ఉగాది రోజున పెద్దలకు ఎలా వస్త్రాలు పెట్టి పూజ అనేది చెయ్యాలి అని. సో ఆ వీడియో కూడా మీకు ఇంకొకసారి చూసినట్లయితే మీకు ఇంకా బాగా క్లారిటీ అనేది ఉంటుంది. పూజ అంటే పెద్దలకి మీ వంశంలో ఆచారం ఉన్నట్లయితే, సో ఇదన్నీ కూడా మా సైడ్ చేస్తారు ఎక్కువగా. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత దాన్ని మేడ పైన తీసుకువెళ్ళి కాకులకి ఆహారంగా ఉంచాలి. కాకులు వచ్చి తాకి తిన్నట్లయితే మన పెద్దవాళ్ళు మనల్ని ఆశీర్వదించినట్లు అందులోని అర్థం, ఆంతర్యం కూడా. ప్రతి మనిషి కూడా ఈ ఉగాది రోజున జన్మనిచ్చిన తల్లిదండ్రులకి మీరు ఎవరి ఆశీర్వాదం తీసుకున్నా తీసుకోకపోయినా జన్మనిచ్చిన తల్లి తండ్రికి ఖచ్చితంగా మనం వాళ్ళ ఆశీర్వాదం అనేది తీసుకోవాలి. ఇదండి ఈ రోజుటి వీడియో ఉగాది పూజా విధానము. ఆ పార్వతీ పరమేశ్వరుల పరిపూర్ణ కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.